తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడి స్మృతికి కుటుంబ సభ్యులు, పార్టీ నేతలు, అభిమానులు ఘన నివాళులర్పించారు. నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడని కొనియాడారు. పలుచోట్ల అభిమానులు, టీడీపీ కార్యకర్తలు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు.
ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, ప్రభంజనమని మంత్రి లోకేష్ ఉద్ఘాటించారు. రాజకీయాల్లో ఆయన అనేక సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద తల్లి భువనేశ్వరితో కలిసి లోకేష్ నివాళులర్పించారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తామని స్పష్టం చేశారు.
ఎన్టీఆర్ అనేది కేవలం 3 అక్షరాలు కాదు, ఒక ప్రభంజనం. అటు సినిమా రంగంలో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, ఆయన నంబర్ 1గా నిలిచిన వ్యక్తి. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి, ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్నా ఎన్టీఆర్. అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తలెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మందితో సభ్యత్వాలు తీసుకుని నిజంగానే చాలా గర్వకారణం. ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి, తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలనే లక్ష్యంతో మేమందరం అహర్నిశలు పనిచేస్తాం.
ఎన్టీఆర్ వంటి మహనీయులకు మరణం ఉండదని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. నటనలో ప్రయోగాలు చేసిన నటనా ప్రావీణ్యుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎన్టీఆర్ ఘాట్లో ఆయన నివాళులర్పించారు.
ఈ భూమి మీద అందరూ పుడతారు, గెడతారు, కానీ అందరు మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠ దీక్ష పునాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాతో ఎప్పుడు చెప్తుండేవారు. ప్రతి తెలుగు గడ్డ కూడా నేను తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తా, తెగువ, ఆత్మవిశ్వాసం, సత్తా, ధైర్యం ఇచ్చిన తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని నివాళులర్పించారు. కాసేపు అక్కడే కూర్చుని యుగపురుషుడి సేవలను స్మరించుకున్నారు. విజయవాడ పటమటలోని ఎన్టీఆర్ విగ్రహానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి నివాళులర్పించారు.
మరణం లేని జననం వారిది అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. ఎందుకంటే ఏ రంగంలో వారు కాలు పెట్టినా కూడా ప్రభంజనం సృష్టించడం మాత్రమే కాకుండా ఆ రంగం మీద చెరగని ముద్ర వేసినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారు. నిస్వార్థ ప్రజాసేవకి నిలువెత్తు నిదర్శనం నందమూరి తారక రామారావు గారు. జన్మ జన్మలకి వారి బిడ్డగా పుట్టాలనేటువంటి వరాన్ని ఆ భగవంతుడు నాకు అందివ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో మంత్రులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తెలుగు జాతికి ఎన్టీఆర్ సేవలు చిరస్మరణీయమైనవన్నారు.
ఈ దేశంలో, ఈ ప్రపంచంలో సంక్షేమం అనే పదం పుట్టిందంటే మన వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆశయాల గురించి ఏసమంత తేడా లేకుండా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. నేను ఒక వ్యక్తిగా, పార్టీ కార్యకర్తగా నేను గర్వపడుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
42 సంవత్సరాల క్రితమే రాజకీయ అవగాహన కల్పించిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అటువంటి నందమూరి తారక రామారావు గారికి ఈరోజు ఘనమైన నివాళి అర్పించిన వ్యక్తిగా ఈరోజు నిజంగా తాతకు తగ్గ మనవడుగా ఈరోజు మన లోకేష్ బాబు గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయే పరిస్థితి ఈరోజు కనిపించింది. నేను ఒక సామాన్య ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న నన్ను తీసుకొచ్చి ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే దక్కింది, అది చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.
మంత్రి నిమ్మల రామానాయుడు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. 2 రూపాయలకే కిలో బియ్యం అందించిన ఎన్టీఆర్ పేదల గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారని అన్నారు. విజయవాడలో కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కృష్ణా జిల్లా తాడిగడప సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ఆవిష్కరించారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తణుకులో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, పాతపట్నంలో ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కార్యకర్తలు రక్తదానం చేశారు. వైఎస్సార్ జిల్లా వేంపల్లిలో కాంగ్రెస్ నేత తులసిరెడ్డి దంపతులు ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు ఎన్టీఆర్ అభిమానులు నిర్వహించారు.